నమస్తే అండి. ఈరోజు నేను కమ్మనైన పచ్చి అరటికాయతోటి పులుసు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాలుగు పచ్చి అరటికాయలు తీసుకున్నానండి. నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు వేసుకుందాం. నేను తాలింపు ఏం వేసుకోనండి, తాలింపు వేసుకుంటే టేస్ట్ ఉండదు. ఆ తాలింపు టేస్టే వస్తూ ఉంటుంది. దాని గురించి వేయనండి నేను తాలింపులు. ఉల్లిపాయలు వేసాను కదండి. ఇప్పుడు ఇందులోనే మనం అరటికాయలండి, చూసారా ఇలాగా పొడవుగా కోసుకున్నాను. ఒక అరటికాయకి ఒక పక్కన ఆరు ఆరు ముక్కలు చేసుకున్నానండి. ఇవన్నీ వేసేసుకుందాం ఉల్లిపాయల్లోకి. ఉల్లిపాయలతోటి అరటికాయలు కూడా మగ్గిపోతాయండి ఒకేసారి, చాలా తొందరగా అయిపోద్ది కూర అన్నది. దాని గురించి నేను ఇలాగ వేసుకుని వండుకుంటానండి. ఆల్రెడీ నేను ఉప్పు నీటిలో వేసుకున్నానండి ఇవన్నీ తరిగేసి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు అండి, పసుపు కొద్దిగా వేసుకుందామండి. బాగా కలిపేసుకుందాం, కలిసేలాగా ముక్కలు ఉల్లిపాయలన్నీ. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా నేను చింతపండు తీసుకున్నానండి. అలాగే ఒక నాలుగు టమాటాలు అండి ప్యూరీ చేసుకున్నాను. టమాటాలు అయితే టమాటాలు కనిపిస్తే ఎవరు తినరండి, దాని గురించి నేను ఎక్కువగా ప్యూరీ చేసుకుంటాను. అదే టమాటాల పేస్ట్ అండి, పేస్ట్ కింద చేసుకుని వేసుకుంటాను. ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి అరటికాయ ముక్కలు ఎంత బాగా మగ్గిపోయాయో మెత్తగాని. ఇలా మగ్గాలండి. ఉల్లిపాయలు కూడా చూసారా ఎలా మగ్గిపోయాయో, ఇలా మగ్గిపోవాలండి. ఇందులో మనం కారం వేసుకుందాం తగినంత. కారం ఎంత తింటే ఎంత అండి, కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. పులుసు కదండి కొద్దిగా ఎక్కువే పడుతుందండి కారం కూడాను, చూసుకొని వేసుకోండి. నేనైతే నాలుగు చెంచాలు వేసుకున్నాను. పులుసు వేసుకుంటాను నేను, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాను కదండి ఎక్కువ, దాని గురించి కొద్దిగా వేగాలండి కారం. చూడండి కొద్దిగా వేసుకుందామండి కారం. కొద్దిగా వేగితే సరిపోద్దండి కారం. ఇలాగా నూనె వేడిగా ఉంది కదండి, ఒక నిమిషం అలాగా నూనెలో అంతా కారం అంతా కలిసి కొద్దిసేపు అలాగా అంటే వేగిపోద్ది కారం, అంటే పచ్చివాసన లేకుండా. పచ్చివాసన ఉంటే టేస్ట్ బాగుంటుందండి. పులుసులో కూడా అదే వాసన వస్తూ ఉంటుంది, కారం వాసన. వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో టమాటా ప్యూరీ వేసుకుందాం. చూడండి నాలుగు టమాటాలు అండి ప్యూరీ చేసుకున్నాను, వేసేసుకుందాం.
కలిసేలాగా బాగా కలిపేసుకుందామండి, ముక్కలకి అంతా పట్టేలాగా. కొద్ది ఒక ఐదు నిమిషాలు టమాటాలు కూడా మగ్గనిద్దామండి. ఇలా మూత పెట్టేసుకొని టమాటాలు కొద్దిగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాం మనం. నాలుగు పచ్చిమిరపకాయలు అండి పొడవుగా వేసుకుంటున్నాను చీరేసి, చీలికల కింద. తినడానికి కూడా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయండి పచ్చిమిరపకాయలు ఇలా వేసుకుంటే. లాస్ట్లో వేసుకుంటే అవి మెత్తగా లేకుండా తినడానికి అనువుగా ఉంటాయండి పచ్చిమిరపకాయలు. దాని గురించి నేను అలా వేసుకుంటాను పచ్చిమిరపకాయలు. ఇంకొద్ది మగ్గనిద్దామండి. ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు వేసుకుందామండి. నానబెట్టి ఉంచుకున్నాను నేను చింతపండు. ఈ రసం వేసుకుందాం. పులుపు కూడా మనకు తగ్గట్టు, మరీ పుల్లగా ఉంటే కూడా బాగుండదండి, మరీ చప్పగా ఉన్నా బాగుండదండి. సరిపడా వేసుకోవాలి పులుసు ఇందులో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి టేస్ట్. బాగా కలుపుకుందామండి. చూడండి, మొత్తం అంతా కలిపేసానండి బాగానే కలిసేలాగా. ఇప్పుడు ఇందులో మనం దీనికి సరిపడా నీళ్ళు వేసుకుందామండి. పులుసుకి సరిపడా ఒక గ్లాస్ వేసుకుంటున్నాను నేను. మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ గ్లాస్ నిండా వేసుకున్నాను. ఎంత బాగా కలిసేలా కలిపేసుకుందాం. చూసారా ఎంత చిక్కగా ఉందో. ఉడికితే ఇంకా చిక్కగా ఉంటుందండి పులుసు. ఇలా ఉండాలి పులుసు, చిక్కగా ఉంటేనే టేస్ట్ అండి. మరి నీళ్ళు కింద ఉన్నా కూడా బాగుండవండి పులుసులు ఏదైనా సరే. చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు చూసుకుందాం. ఉప్పు సరిపోలేదండి, ఇంకొద్ది పడుద్ది. పులుసు కదండి, కొద్దిగా ఎక్కువే పడుద్ది ఉప్పు. మనం ఉప్పు వేసుకొని మూత పెట్టి వండుకుందామండి. చూడండి, ఇలా దగ్గర కంట వండేసుకోవాలండి చిక్కగాని. ఎంత బాగుందో చూడండి, మెత్తగా పడింది, మెత్తగా అయిపోయింది ముక్క కూడా. చాలా టేస్టీగా ఉంటుందండి అరటికాయ పులుసు. మీరు ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.